ఇవాళ జ్యూస్ ఫాస్టింగ్ చేయబోతున్నానండి. సో చీటింగ్ డే ఇవాళ యాక్చువల్గా. సో చీటింగ్ డేలో మార్నింగ్ ఎయిట్ ఓ క్లాక్కి సొరకాయ బీరకాయ కలిపిన జ్యూస్ తీసుకున్నాను. సో మీకు ప్రతి డే వీడియో పెట్టాలనుకున్నాను, కానీ కొంచెం యూట్యూబ్ నుంచి చిన్న ప్రాబ్లం వచ్చేసింది. సో అందుకనే స్కిప్ చేశాను ఒక ten days. So eleven o'clock వచ్చేసి బ్లాక్ గ్రేప్స్ ఒక బనానా తీసుకున్నాను, ఇంకొకటి స్ట్రాబెర్రీస్ ఒక టూ యాడ్ చేసుకున్నాను అందులో. సో అదంతా మిక్సీకి వేసేసాను. సో ఇవాళ లెవెన్ ఓ క్లాక్ జ్యూస్లో ఫ్రూట్ జ్యూస్ కూడా తీసుకున్నానండి నేను. సో ఫ్రూట్లో కూడా నేను ఒక యాపిల్, ఒకటి ఏమంటారు దాన్ని స్ట్రాబెర్రీస్ అలా యూస్ చేసి తీసుకున్నాను. వితౌట్ షుగర్, వితౌట్ పాలు, పెరుగు అది లేకుండా తీసుకుందాం అనుకున్నానండి. సో నేను ఎంత వెయిట్ లాస్ అయ్యాను అనేది నేను ఖచ్చితంగా మీతో షేర్ చేసుకుంటాను. ఎందుకంటే నేను చెప్పాను కదా ఒక చీటింగ్ డేలో ఖచ్చితంగా ఫ్రూట్ జ్యూస్ యూస్ చేస్తాను అని. సో చీటింగ్ డేలో కూడా నేను నాన్ వెజ్ అలా పెట్టి ఎక్కువగా హెవీగా తినడం ఇష్టం లేదు నాకు. సో అందుకోసమనే ఇవాళ మొత్తం డే మొత్తం ఫ్రూట్ జ్యూస్ తీసుకుంటున్నాను. సో మొత్తం ఫైవ్ జ్యూసెస్ అండి. సో ఫైవ్లో టూ వచ్చేసి ఓన్లీ ఫ్రూట్ జ్యూసెస్, మిగిలిన త్రీ వచ్చేసి వెజ్ జ్యూసెస్, ఓన్లీ వెజ్ మాత్రమే తీసుకుంటాను. సో మార్నింగ్ వచ్చేసి మీరు ఆల్రెడీ చూసారు, బాటిల్ గార్డ్ జ్యూస్ తీసుకున్నాను, లైక్ సోరకాయ, మార్నింగ్ సోరకాయ తీసుకున్నాను. సో ఫ్రూట్ జ్యూస్ ఇది నేను లెవెన్ ఓ క్లాక్ ఎందుకు ప్రిఫర్ చేస్తున్నానంటే ఆకలి ఎక్కువ వేస్తుంది. ఎందుకంటే మార్నింగ్ మనం జ్యూస్ వెజ్ జ్యూస్ తాగాం కాబట్టి ఆకలి ఎక్కువ వేస్తుంది. సో ఆకలిని కంట్రోల్ చేయాలంటే అన్ని ప్రోటీన్స్ అవసరం. సో అన్ని ప్రోటీన్స్ మనకు ఫ్రూట్ జ్యూస్లో దొరుకుతాయి. సో అందుకోసమనే నేను ఇప్పుడు ఫ్రూట్ జ్యూస్ ప్రిఫర్ చేశాను. సో ఇప్పుడు నాకు ఆకలేసే విధానాన్ని బట్టి మళ్ళీ టూ ఓ క్లాక్కి ఒక జ్యూస్ తీసుకుంటాను. సో అది మీతో షేర్ చేసుకుంటాను ఖచ్చితంగా. సో ఇప్పటికి వచ్చేసి ఫ్రూట్ జ్యూస్ ఎమ్మీ ఎమ్మీగా ఉంది. సో ఇందులో బనానా కలవడం వల్ల మనకు తీపితనం అనేది ఉండిపోయింది షుగర్లో. వితౌట్ షుగర్ కూడా మనం బాగా తాగొచ్చు జ్యూస్ని, ఎందుకంటే మనకి ఇందులో బనానా కలిసింది, యాపిల్ కలిసింది, అందువల్ల అస్సలు చేదుగా లేదు, చాలా టేస్టీగా యమ్మీగా ఉంది. సో నాకు కొద్దిగా పెరుగు యాడ్ చేసుకోవాలనిపించింది, కానీ డైట్ is diet, so దానికోసం అని పెరుగు తీసుకోలేదు నేను. కానీ నాకు పెరుగు వేసుకొని తింటే అసలు అయ్యప్ప ప్రసాదంలా ఉంటుంది, ఫ్రూట్ సలాడ్లా ఉంటుంది కదా, భలే ఉంటుంది అసలు. సో వేసుకోలేదు. సో చూద్దాం ఎంత వెయిట్ లాస్ అయ్యాను అనేది మీతో ఖచ్చితంగా షేర్ చేసుకుంటాను కదా. సో మార్నింగ్ వస్తుంది ఆ వీడియో మీకు. సో మీరు ఒకవేళ ఫ్రూట్ జ్యూస్, అక్క నేను కూడా జ్యూసెస్ ఫాస్టింగ్ చేయాలనుకుంటున్నా అంటే ఖచ్చితంగా ఇవే ఫ్రూట్స్ యూస్ చేయాల్సిన అవసరం లేదు. మీరు ఏది ఇష్టంగా తింటారో అది వేసేసుకొని చేసేసుకోవడమే. కానీ ఖచ్చితంగా యాపిల్ కానీ బనానా కానీ యాడ్ చేయండి, ఎందుకంటే తీయగా ఉంటుంది కదా, దానివల్ల మనం జ్యూస్ ఈజీగా తాగేయగలుగుతాం. అందుకని మిగిలిన ఫ్రూట్స్ అన్నీ మీ ఆప్షనల్. లైక్ జామకాయ కూడా తీసుకోవచ్చు, అది కూడా కొంచెం ఎమ్మి ఎమ్మిగానే ఉంటుంది అలా.
టూ ఓ క్లాక్ జ్యూస్ అండి. సో ఆకలి వేస్తుంది నాకు ప్రజెంట్ ఇప్పుడు. సో ఫ్రూట్ జ్యూస్ తీసుకున్నాక కూడా ఆకలి వేస్తుంది. సో దానికోసమని నేను రెండు పాలకూర కట్టలు, రెండు మెంతి కూరలు, రెండు జ్యూస్ చేసుకొని తాగేస్తాను ఇప్పుడు. సో ఇప్పుడు వచ్చేసి థర్డ్ జ్యూస్ అండి ఇది. థర్డ్ జ్యూస్లో ఆకుకూరలు, వెజిటేబుల్స్ తీసుకుంటున్నాను. సో సాయంత్రం కూడా మళ్ళీ వెజిటేబుల్స్ తీసుకుందామని ఆప్షన్ చేస్తున్నాను. సో ఆకలి వేస్తుంది కాబట్టి టూ టూ క్వాంటిటీస్ తీసుకున్నాను, లేకపోతే ఒక్కొక్కటి తీసుకునేదాన్ని నేను.
సో మెయిన్ ఫ్రూట్ జ్యూస్లో కంటే కూడా మనం వెజ్ జ్యూస్ జ్యూస్ తాగితే బాగా మనం వెయిట్ లాస్ అవుతామండి. సో చీటింగ్ డేలో నేను నార్మల్గా ఫుడ్ తినొచ్చు, కానీ తొందరగా వెయిట్ లాస్ అవ్వాలనుకుంటున్నాను. సో డే మొత్తంలో రెండు ఫ్రూట్ జ్యూసెస్, రెండు వెజ్ జ్యూసెస్ తీసుకున్నానండి. సో దీనివల్ల చాలా వెయిట్ లాస్ అవుతాను. సో రేపు చూద్దాము ఎంత వెయిట్ లాస్ అవుతామని. సో ఇవాళ ఫైవ్ ఓ క్లాక్ జ్యూస్లో వచ్చేసి కొంచెము ఈవినింగ్ కొంచెం మార్నింగ్ జ్యూసెస్లో ఉన్నాను కాబట్టి కొంచెం తగ్గించానండి. సో ఒక పాలకూర, ఒక క్యారెట్, ఓట్స్ కొద్దిగా ఒక రెండు స్పూన్ల ఓట్స్, బీరకాయ అవి తీసుకున్నానండి. కొద్దిగా సగం కీరా తీసుకున్నాను. సో ఇందులో నాకు ఎక్కువగా వెయిట్ లాస్ అయిందంటే ఓట్స్ విత్ కాంబినేషన్లో త్వరగా వెయిట్ లాస్ అయ్యానండి. సో దాని ద్వారానే నాకు బాగా ఎఫెక్ట్ అనిపించింది అది. ఇక మీదట డైలీ వస్తుంది నా వీడియో. సో కొంచెం యూట్యూబ్ నుంచి ప్రాబ్లం ఉండడం వల్ల ఆల్రెడీ మీకు చెప్పాను కదా, అందువల్ల కొంచెం నేను పెట్టలేకపోతున్నాను వీడియో. సో ఇప్పటి నుంచి డైలీ అప్డేట్ చేస్తానండి. సో ఎంత వెయిట్ లాస్ అయ్యానో మీరు నాకు నాకు చెప్పాలి. అలాగే నా వెయిట్ లాస్ని కూడా మీరు ఎంకరేజ్ చేయాలి. అలాగే నా ఛానల్ నచ్చితే మాత్రం ఒక లైక్ చేయడం మర్చిపోవద్దు, ఎందుకంటే కష్టపడి మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు వీడియో తీస్తున్నామంటే ఒక లైక్ కోసమే కదా. అలా అండి. సో వెయిట్ లాస్ జర్నీ అనేది ఇలా అయిపోయింది. రేపు మార్నింగ్ మీకు అప్డేట్ చేస్తాను. Thank you.